విశాఖపట్నంలో జరిగిన అంతర్జాతీయ నౌకాదళ పరేడ్ ఘనంగా జరిగింది. ఢిల్లీలో జరిగిన AI సదస్సులో ప్రపంచ నాయకులు సాంకేతికతపై చర్చించారు. ప్రపంచ దేశాలు కృత్రిమ మేధస్సు అభివృద్ధిపై కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించాయి. అనేక దేశాలు AI భద్రతపై కొత్తగా ప్రతిపాదనలు చేశాయి. అంతర్జాతీయ నౌకాదళ బృందాలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నాయి. భారత్లో AI ప్రభావ సదస్సు విజయవంతంగా ముగిసింది. కేంద్ర ప్రభుత్వం డిజిటల్ అభివృద్ధికి కొత్తగా ప్రణాళికలు ప్రకటించింది. దేశవ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు చర్చలు జరిగాయి. సాంకేతిక రంగంలో పెట్టుబడులు పెంచాలని నాయకులు పిలుపునిచ్చారు. దేశంలో మౌలిక సదుపాయాలు అభివృద్ధికి కొత్తగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మధ్యాహ్న భోజన పథకాన్ని డిజిటల్ విధానంలో అమలు చేయాలని ఒప్పందం కుదిరింది. రాష్ట్ర బడ్జెట్ అభివృద్ధికి దోహదపడుతుందని ఆర్థిక మంత్రి తెలిపారు. ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక అభివృద్ధి నిధులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఆర్థిక మరియు సాంకేతిక అభివృద్ధిపై సమావేశం జరిగింది. విజయవాడ సమీపంలో కుటుంబ కలహం విషాదాంతం అయ్యింది. పేదరిక నిర్మూలనపై అధికారుల సమావేశం జరిగింది. విజయవాడలో ఈరోజు బంగారం ధరలు తగ్గాయి. అభివృద్ధి నిధులు పెంచాలని స్థానిక నేతలు కోరారు.
పాఠశాల మధ్యాహ్న భోజన పథకం డిజిటల్ విధానంలో అమలు అవుతుంది.